Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు వారి నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, అందరు బాగున్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? మీ గురించి అనుదిన ప్రార్థనలో మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ శ్రేష్టమైన సమయంలో మరొకసారి ఈ నవంబర్ ఏడవ తారీఖున దేవుడు మనకిచ్చిన వాగ్దానము చదువుకుందాం. మీ దగ్గర బైబిల్ గ్రంథాలు ఉంటే తెరవండి, తప్పనిసరిగా దేవుని వాక్యాన్ని చదువుదాం. ఆది కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేను వచనం ఆఖరి మాట ఈ విధంగా రాయబడినది. ఏమనగా చూద్దాం. ఒక శ్రేష్టమైన మాట, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నేను నిన్ను విడవను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియదని బిడ్డలారా, ఈ మాట ఒకసారి ఆలోచన చేయండి. దేవుడు మనకి చాలా వాగ్దానాలు ఇస్తుంటాడు. దేవుడు మనతో అనేక విషయాలు మాట్లాడుతూ ఉంటాడు. ప్రతి నిత్యము ప్రతిరోజు వాగ్దాన రూపంలో నీతో మాట్లాడుతున్నాడు. అమ్మయ్య, దేవుడు నాతో మాట్లాడాడు అంటుంటారు. కానీ దేవుడు మాట్లాడిన మాట ఎందుకు నెరవేర్చబడదు? దేవుడు మాట్లాడిన మాట ఎందుకు విని వెంటనే జరగలేదు అని కృంగిపోతున్న బిడ్డలు చాలామంది ఉన్నారు. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు కానీ ఈ కార్యం జరగట్లేదు. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు కానీ నాకు జాబ్ రావట్లేదు. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు కానీ ఈ పలానా కార్యం జరగట్లేదు అనుకున్నారా ఎప్పుడైనా? అనుకుంటే తప్పనిసరి కామెంట్ చేయండి. ఈరోజు దేవుడు అందుకే ఈ మాట నీతో మాట్లాడుతున్నాడు. ఏంటి తెలుసా ఆ మాట? నేను చెప్పిన ప్రతి మాట నెరవేర్చే వరకు నిన్ను విడువను. దేవునికి స్తోత్రం కలుగుని గాక. ఆయన మధ్యలో వదిలిపెట్టే దేవుడు కాదు. ఆయన ఇచ్చిన మాట వెనక్కి తీసుకునే దేవుడు కాదు. ఆయన మాట ఇచ్చాడంటే తప్పని వాడు. స్తోత్రం కలుగుని గాక. అదే చెప్తున్నాడు ఈరోజు. ఆయన చెప్పిన శ్రేష్టమైన మాట, అద్భుతమైన మాట ఏంటి తెలుసా? ఆయన చెప్పిన మాట నెరవేర్చే వరకు నేను నిన్ను విడువను అనేసాడు. కాబట్టి ఎప్పుడు మీరు కృంగిపోవద్దు, బాధపడొద్దు, వేదన చెందొద్దు. ఆయన చెప్తున్న మాట శ్రేష్టమైన మాట. ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదని పెట్టలేరు. ఏ రకంగా నువ్వు కృంగిపోతున్నావు, ఏ రకమైన బాధపడుతున్నావు, ఏ రకంగా వేదన చెందుతున్నావు నాకు తెలియపోవచ్చు. నా దేవునికి మాత్రము సమస్తము సాధ్యమే. ఆయనకి అన్నీ తెలుసు. తప్పనిసరిగా ప్రతి పరిస్థితి నుండి దేవుడే ఒక ఉన్నతమైన కార్యాలు చేస్తాడు. కాబట్టి ఏ విషయంలో బాధపడుతున్నావు? ఉద్యోగం లేదనా? కుటుంబంలో అనేక రకాల అప్పులైపోయి బాధపడుతున్నారా? ఏ రకంగా కృంగిపోతున్నారు? ఏ రకంగా మానసికంగా వేదన చెందుతున్నారు? ఏదైనా ఈ రోజు దేవుడు చెప్తున్నాడు, అది నెరవేర్చే వరకు దేవుడు నిన్ను మాత్రం విడిచిపెట్టాడు. తల్లైన మరుచునాము కానీ నేను నిన్ను మరువను అన్నాడు కదా. మరి ఎందుకు బాధపడుతున్నావు? దేవుడు మాత్రం విడిచిపెట్టాడు. ఎవరు లేరనుకుని ఒంటరిగా ఉంటున్నావా? అస్సలు బాధపడద్దు. ఆయన ఉన్నాడు నీతో. ఆయన నీతోనే మాట్లాడుతున్నాడు, నీతోనే చెప్తున్న మాట, నేను నిన్ను విడువను, విడువను. కాబట్టి భయపడద్దు. దేవుడు నీకు తోడుగున్నాడు. ఆయన ప్రసన్నత నీకుంది. ప్రార్థన చేద్దాం. దయచేసి అందరూ తల వంచండి.
పరిశుద్ధుడైన దేవా, నీ కొందనములు తండ్రి, నీకు స్తోత్రాలు. మీరు చెప్పిన మాట అయ్యా, మీరు చెప్పిన మాట నెరవేర్చే వరకు నేను నిన్ను విడువను అన్నారు. అయ్యా, నీ బిడ్డలు చాలా రకాల కృంగిపోతున్న బిడ్డలు ఉన్నారు, వేదన చెందుతున్న బిడ్డలు ఉన్నారు, అనేక రకాలుగా మానసికంగా కృంగిపోతున్న బిడ్డలు కూడా ఉన్నారు. ఈరోజు మీరు మాట్లాడారు, అది నెరవేర్చే వరకు నేను విడువను అని అన్నారు. అయ్యా, నీ బిడ్డలు ఎవరిని మీరు విడిచిపెట్టే దేవుడు కాదు. నీ బిడ్డలు మీరు ఆదరించండి, కృపతో నింపండి, బలపరచండి, ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయకాలం ముందు నీ బిడ్డలను ప్రత్యేక రీతిలో దీవించండి, నీ కృపతో నింపండి, బలపరచండి, ఆదరించమని ప్రార్థన చేస్తూ యేసు నామములో అయ్యా నీ బిడ్డలందరికీ ఆదరణ కలిగించును గాక, స్వస్థత కలుగును గాక, ప్రతి సమస్య నుండి విడుదల కలుగును గాక, అప్పుల నుండి విడుదల కలుగును గాక. వారు ఏ రకమైన ఇబ్బందులు పడుతున్నారు ప్రతి ఇబ్బందులు యేసు నామములో విడుదల కలుగును గాకని ప్రార్థిస్తూ నీ బిడ్డలందరినీ దీవించండి. ఈ ఉదయకాలం నీ బిడ్డలు గొప్ప సాక్షులుగా నిలబడును గాక, యేసు నామములో నూతనమైన కార్యాలతో నింపబడును గాక. అయ్యా నీ బిడ్డలందరినీ నీ పాదాల దగ్గర పెడుతూ మీరు దీవించి ఆశీర్వదించమని యేసు ఘనమైన నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి కృపతో నింపబడును గాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord.